ఒక ఊళ్ళో రామయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతనికి నలుగురు కొడుకులు. రామయ్య చాలా కష్టపడి పనిచేసేవాడు. కాని అతని కొడుకులు మాత్రం చాలా సోమరిపోతులు. వారు ఏ పని చేయకుండా రోజంతా ఊరికే తిరుగుతూ కాలం గడిపేవాళ్లు. తన కొడుకుల భవిష్యత్తు గురించి రామయ్య చాలా బాధపడేవాడు. కొన్నాళ్లకు రామయ్య అనారోగ్యంతో మంచం పట్టాడు. తను ఇక ఎంతో కాలం బతకనని అతనికర్థమైంది. తన కొడుకులకు బుద్ధి చెప్పాలని ఒక ఉపాయం ఆలోచించాడు. అతను తన నలుగురు కొడుకులను దగ్గరికి పిలిచి, నాయనలారా, నేను నా జీవితకాలంలో సంపాదించిన బంగారం, ధనమంతా మన పొలంలో ఒకచోట దాచిపెట్టాను. నా మరణం తర్వాత మీరు పొలమంతా తవ్వి ఆ నిధిని పంచుకోండి అని చెప్పి కన్నుమూశాడు. తండ్రి అంత్యక్రియలు పూర్తయిన తర్వాత కొడుకులు నలుగురూ పారలు తీసుకుని పొలానికి వెళ్లారు. నిధికోసం ఆశగా పొలం మొత్తం ఒక మూల నుంచి మరొక మూల వరకు లోతుగా తవ్వారు. కాని వారికి ఒక్క రూపాయి కూడా దొరకలేదు. వారు చాలా నిరాశ చెందారు. అప్పుడు ఊరి పెద్ద ఒకరు వారిని చూసి, ఎలాగూ పొలమంతా దున్నారు కదా, కనీసం విత్తనాలు చల్లండి అని సలహా ఇచ్చాడు. సరే అని వారు విత్తనాలు చల్లారు. ఆ సంవత్సరం వర్షాలు బాగా కురిశాయి. పొలం బాగా దున్ని ఉండడం వల్ల పంట ఏపుగా పెరిగింది. ఆ పంటను అమ్ముకోగా వారికి చాలా డబ్బు వచ్చింది. అప్పుడు వారికి తమ తండ్రి చెప్పిన మాటల అంతరార్థం అర్థమైంది. బంగారం అంటే భూమిలో దాచినది కాదు, కష్టపడి పండించే పంట అని వారు గ్రహించారు. ఆ రోజు నుంచి వారు సోమరితనం వదిలి కష్టపడి పనిచేయడం మొదలుపెట్టారు. నీతి: కష్టే ఫలి. మనం కష్టపడి పనిచేస్తేనే దానికి తగిన ఫలితం దక్కుతుంది. సోమరితనం మనిషికి శత్రువు.